ఫ్రెండ్స్, KGF టాప్ నటుడు కన్నుమూత, ఇండస్ట్రీలో తీవ్ర విషాదం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సినీ ప్రపంచం ఈ మధ్యకాలంలో దుఃఖ వలయంలో చిక్కుకున్నట్లు అనిపిస్తోంది. అభిమానులు ప్రేమించే నటీనటులు అనారోగ్య సమస్యలతో వరుసగా ప్రాణాలు కోల్పోతుండటంతో సినీ వర్గాలు, ప్రేక్షకులు తీవ్ర విషాదంలో మునిగిపోతున్నారు. ఒకవైపు వయోభారం కారణంగా పలువురు సీనియర్ నటులు మృతి చెందుతుండగా, మరోవైపు కొంతమంది ప్రతిభావంతులైన కళాకారులు సైతం అనారోగ్యంతో బాధపడుతూ చివరకు తుది శ్వాస విడిచేస్తున్నారు. తాజాగా అటువంటి మరో విషాద వార్త వినిపించింది. పాన్ ఇండియా స్థాయిలో సంచలనంగా నిలిచిన KGF సిరీస్లో కీలక పాత్ర పోషించిన నటుడు హరీష్ రాయ్ ఇక లేరు. గత కొంతకాలంగా గొంతు క్యాన్సర్తో బాధపడుతూ జీవన పోరాటం సాగించిన ఆయన చివరకు ప్రాణాలు విడిచారు. ఆయన మరణ వార్త తెలిసి అభిమానులు, సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. సోషల్ మీడియాలో ఆయనకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను పంచుకుంటూ కన్నీటి పర్యమంతమవుతున్నారు. KGF చూసిన ప్రతి ఒక్కరికి ఈయన క్యారెక్టర్ ఖచ్చితంగా గుర్తుండిపోతుంది. తక్కువ నిడి ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపించే పాత్ర. హరీష్ రాయ్ ఓం, నల్లా వంటి సినిమాల్లో విలన్ పాత్రలు నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆయన యొక్క దృఢమైన రూపం, గంభీరమైన స్వరం, యాక్షన్ సీక్వెల్లో చూపిన ప్రభావం ప్రేక్షకుల మధ్యలో చిరస్థాయిగా నిలిచిపోయింది. అయితే ఈ శక్తివంతమైన నటుడు గత 3 సంవత్సరాలుగా ఒక భయంకరమైన వ్యాధితో పోరాడుతున్నారన్న విషయం చాలా మందికి తెలీదు. ఓసారి ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన బాధను ఇలా వెల్లడించారు. గత 3 సంవత్సరాలుగా నేను గొంతు క్యాన్సర్తో బాధపడుతున్నాను. ఆపరేషన్ చేయించుకోవడానికి సరిపడా డబ్బు లేకపోవడంతో ఆ విషయాన్ని రహస్యంగా ఉంచాను. నాకు క్యాన్సర్ ఉందని తెలిసిపోతే సినిమాల్లో అవకాశాలు రావని భయపడ్డాను. అందుకే ఆ విషయం ఎవరితోనూ చెప్పలేదు. KGF సినిమాలో గుబురుగడ్డంతో నటించడానికి కారణం అదే. నా గొంతు పరిస్థితిని దాచుకునేందుకు అలా చేశాను. సినిమాల్లో విడుదలయ్యే వరకు వేచి చూశాను. ఇప్పుడు ఈ వ్యాధి 4వ దశకు చేరుకుంది. సహాయం కోరాలని అనుకున్నాను. వీడియో కూడా రికార్డు చేశాను, కానీ దాన్ని బయట పెట్టే ధైర్యం చేయలేకపోయానంటూ ఓ ఇంటర్వ్యూలో ఆయన బయటపెట్టారు. ఆ మాటలు విన్న అభిమానులు ఆ సమయంలో దిగ్భ్రాంతి చెందారు. తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుడు ఆ విషయం బయట పెట్టడంతో స్టార్ హీరో ధ్రువ సర్జా, ఈయన హీరో అర్జున్కి మేనల్లుడు అవుతారు. ఆయన ముందుకు వచ్చి ఆర్థిక సహాయం చేసినా హరీష్ రాయ్ ఆరోగ్యం తిరిగి మెరుగుపడలేదు. చివరికి వ్యాధి తీవ్రతను తట్టుకోలేక ప్రాణాలు విడిచారు. ఇండస్ట్రీకి, అభిమానులకి ఇది భరించలేని నష్టం. KGF వంటి మంచి చిత్రంలో చిన్న పాత్రలో కనిపించిన తన నటనతో గుర్తింపు తెచ్చుకున్న ఆయన నిజ జీవితంలో కూడా పోరాట యోధుడే అంటున్నారు. అనారోగ్యంతోనూ చిరునవ్వును కోల్పోని వ్యక్తి అని సహచరులు ఆయన గుర్తు చేసుకుంటున్నారు. హరీష్ రాయ్ ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన కుటుంబానికి భగవంతుడు ధైర్యం ఇవ్వాలని సినీ ప్రపంచం మొత్తం ప్రార్థిస్తోంది.